హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. మినప సున్నుండలు అండి. మినప సున్నుండలు చేసుకుందాం. వేళ వెలిగించి పెనం పెట్టుకోవాలి. ఈ గ్లాసుతో 2 గ్లాసులు పప్పు చేస్తున్నానండి. అంటే గ్లాసు పావు కేజీ అండి, అర కేజీ పప్పు చేస్తాను. 2 గ్లాసులు అండి. చిన్న మంటలో వేయించుకోవాలండి. నెమ్మదిగా వేగితే లోపల బాగా వేగుతుంది అన్నమాట. పెద్ద మంటలు వేపుకున్నా పైన రంగు వస్తుంది కదండి, లోపల ఏగదు, పచ్చి వాసన వస్తుంది. మాకు అరగంట అయినా పడుతుందండి ఏగడానికి. కేజీ చేసుకున్నాం అనుకోండి, అర కేజీ అర కేజీ చెప్పుకోవాలి. ఇంకోటి కొంచెం రంగు మారింది, లోపల ఉన్న పచ్చి వాసన అంతా పోవాలి. ఇలా దగ్గరుండి ఇలా వేపుతూనే ఉండాలి, మర్చిపోయామా మాడిపోతాయి. ఇదిగోండి ఈ కలర్ రావాలి. ఇప్పుడు ఒక పళ్ళు చేసి కలర్ పెట్టుకోవాలి. ఇలా ఉంటే ఈ వేడికి మరీ ఇంకా నల్లగా అయిపోతాయి. ఇదిగోండి ఇలా రావాలి. గ్లాస్కి పావు గ్లాస్ చెప్పిన 2 గ్లాసులకి అర గ్లాసు బియ్యం వేసుకోవాలి. ఎందుకంటే ఈ బియ్యం కూడా వేసుకోవాలి. మినపప్పు కొంచెం జిగురుగా ఉంటుంది కదండి, మనం తిన్నప్పుడు పంటికి అంటుకోకుండా ఉంటుంది ఈ బియ్యం వేయడం వల్ల. ఈ బియ్యం కూడా అలాగే ఎర్రగా ఏగాలి. ఇది సిమ్లోనే వేసుకోవాలి. ఇవి కూడా ఇదిగోండి బియ్యం కలర్ మారే కదా, ఇంకొంచెం రంగు రావాలి. ఇదిగోండి ఇప్పుడు ఆ బియ్యమును పప్పు కలిపి పిండి ఆడించుకోవాలి. సున్నుండకి అర కేజీ మినపప్పు వేయించి ఆడుకున్నాం కదండి, అదండి ఇది. ఇది ముప్పావు కేజీ బెల్లం అండి. ఇంకా మీకు తీపి కావాల్సితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ముప్పావు కేజీ కొంచెం ఎక్కువ వేసాను. ఇప్పుడు ఈ రెండు బాగా కలుపుకోవాలి. రెండు బాగా కలుపుకొని బాగా మెత్తగా కాకుండా చిన్న మురుంగా ఆడించుకుంటే సున్నుండి పిండి బాగుంటుంది. ఇది మిక్సీ పట్టుకోవాలండి. రెండు కలిపింది మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టింది ఇలా వస్తుందండి. ఇలా ఇందులో వేసుకోవాలి. అలా మొత్తం అంతా పట్టుకోవాలి. బెల్లం మెత్తగా కోరుకోవాలండి. ఇలా మీరు వేసుకుని మీది మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ పట్టు అది నాలుగు సార్లు అవుద్దండి మిక్సీ పడుతున్నాను. ఇంకోటి బెల్లం వేసుకుని ఆడుకున్నాం కదా, అది ఎలా వచ్చిందండి మొత్తం. ఇప్పుడు దీంట్లో నెయ్యి వేసుకుని ఉండలు కట్టుకోవాలి. ఇదిగోండి నెయ్యి, ఈ నెయ్యి వేడి చేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకోకూడదని కొంచెం కొంచెం పిండి కలుపుకోవాలి. అందుకని కొంచెం ఈ నెయ్యి వేడి చేస్తున్నాను. నెయ్యి బాగా వేడిగా ఉండాలి. కొంచెం పిండి పక్క తీసుకున్నాను. ఇందులో నెయ్యి వేసుకుని కలుపుకో. ఇంకా వేడిగా ఉండాలి నెయ్యి. మొత్తం అంతా కలుపుకున్నాం అనుకోండి, నెయ్యి ఆరిపోతే ఇంక వంటలు అవ్వ మనకి. ఇంకోండి ఇలా ఉండాలి మరి, ఈ వేడి ఉండాలి నెయ్యి. అలా బొరుగులు రావాలి. జాగ్రత్త అండి, కాలుతుంది. ఇలా బాగా కలుపుకోవాలి.
మరీ వేడి చేసుకున్నాం అనుకోండి, బెల్లం ఉండగట్టేస్తుంది గట్టిగా. ఇలా కలుపుకుని ఇప్పుడు ఉండలు చేసుకోవాలి. మన ఇష్టం, మన సైజుని బట్టి. నేనైతే కొంచెం చిన్నగా చేస్తున్నానండి. ఇలా నొక్కోవాలి, ఇలా నొక్కోవాలి. మొత్తం అని ఇలా చుట్టుకోవాలండి. ఆపండి కెమెరా. ఇదిగోండి సున్నుండలు అయిపోయినాయి. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడగానే ఒక లైక్ చేయండి ప్లీజ్.